Hello friends, welcome to my channel. Nenu mi ammulu అందరి ఫ్రెండ్స్, మేము మంచిగా. సో చూడుర్రి మా అని ఈరోజు ఈరోజు డ్రెస్ ఈ డే ఈ డ్రెస్ ఎందుకు తీసుకున్నావు డాడీది? ఏంటి ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నావు అని?
మంజా ఏం కూర వండుతున్నావు?
నువ్వేంటి మానసాల పేరు పెట్టి పిలుస్తున్నావు? డాడీ టీ షర్ట్ వేసుకున్నావు ఏంటి?
ఎప్పుడు నేను అన్ని కాదు, నేను కరుణాకర్. ఏం కూర?
టీ షర్ట్ వేసుకున్నా కర్ణాకర్ అవుతావా?
అవును, ఏం కూర వండుతున్నావు?
మిల్ మేకర్ టమాటా వండుతున్నా.
నాకు వద్దు మిల్ మేకర్,
ఓ అమ్మనే, ఏంది అట్లా చేస్తున్నావు?
నాకు వద్దు మిల్ మేకర్, వేరే కూర వండు.
వదైతే తినకు.
ఆయ్ కొడతా నేను.
బాగా హుషారున్నారు ఎలా?
వేరే కూర వండు.
డాడీ టీ షర్ట్ వేసుకొని డాడీ లాగా దాన్ని చేస్తుంది.
ఏ, వేరే కూర వండు.
డాడీ మీదకి ఎందుకు లేస్తురా మమ్మీ? ఆ డాడీ మీదకి ఎందుకు లేస్తురా?
నేను కరుణాకర్.
అట్లనా? ఇంతలో కర్ణాకర్ అంట.
కర్ణాకర్
చూడు ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో ఆమె.
అయ్యో
వాళ్ళ డాడీ టీ షర్ట్ వేసుకుని వాళ్ళ డాడీ అట.
పొట్టి కర్ణాకర్.
ఇప్పుడు ఆమె నన్ను ఎట్లా చేస్తుందో చూడు. నా ఆట ఏం కూర వండుతున్నాను.
అయ్యో
మస్తు పెద్దగా అయినావు నువ్వు. వీడియో తీస్తున్నావు, ఆమె టీ షర్ట్ వేసుకుని వచ్చింది. ఏం కథలు పడుతున్నావు
ఇక అనే వీడియో ఏమన్నది డాడీ అని ఎవడు నీ డ్రెస్ వేసుకుంది? దబాయించు డాడీని దబాయించు.
ఏ ఏం చేస్తున్నావు?
ఎవరు నువ్వు?
నువ్వే నువ్వు ఎవరు అసలు?
ఎవరు నువ్వు?
నేను కరుణాకర్,
నువ్వెవరు?
కరుణాకర్.
నువ్వెవరు?
నేనా?
తోట కరుణాకర్.
తోట కరుణాకర్ నేను కూడా.
నేను తోట కరుణాకర్.
మా
ఇదే గెటప్.
మంచి గీత ఒకసారి దూరం ఉండాలి చూసి ఎట్లును. మా మమ్మీ నవ్వుతలేదు ఫ్రెండ్స్, ఎంత నవ్వుతుంది మన మా మమ్మీ ఈరోజు డల్ డల్ ఎందుకుందంటే వీడియో పోలేదని డల్గానే అవుతుంది. సో వీడియోస్ అయితే పోతలేవని డల్ ఉంది.
ఏమో ఇక. ఎందుకంటే వీడియోస్ పెట్టినప్పుడు మంచిగా పోయింది అనుకో, మంచి హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఏదైనా ఒక వీడియో అనుకో,
వీడియోలు మంచిగా పోతే మా మమ్మీ మస్తు ఖుషి ఖుషి ఉంటుంది. ఏ పోలే అనుకో ఇట్లా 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 ఉంటుంది.
పోవడానికి అయ్యో ఈరోజు తీస్తే పోలేదు కదా, మళ్ళీ ఏం తీయాలో అన్నట్టుగా అనిపిస్తుంది ఇక.
సో ఈరోజు మిల్ మిల్ మేకర్ కర్రీ వండుతుంది.
ఎందుకు ఏడుస్తా?
ఏడమైంది కరుణాకర్?
చలో చలో, గెట్ గెట్.
ఏంది? ఏ నాకు చూపి. వేసుకో వేసుకో వేసుకో.
కొత్త నైట్ నేనే పని చేస్తున్నా, నేను రాసుకున్నా.
కొత్త రేట వేసుకో. మాడైతే ఈరోజు కూడా ఎట్లా చేస్తుందో మీరు కూడా మీ ఇంట్లో ఇట్లనే చేస్తారా ఫ్రెండ్స్? కామెంట్ చేయర్రి.
మీరే రిటర్న్
మేమైతే ఇట్లనే చేస్తాము, అప్పుడప్పుడు గిట్లా చేస్తాము. అయ్యా నువ్వు అలా మునిగిపోయినవే. మంచిగా చేసుకో, మంచిగా చేసుకో.
ఎవరు?
ఏంది నువ్వు? ఇగో నైట్ చేసుకొని చెట్టు చేస్తున్నా ఈ పొట్టి దానా.
నేను మానస
అమ్మా
గట్ల నువ్వేంది అటు
నేను మానస
ఏడ దొరికిందా నైట్ నీకు?
నీకు కొత్త నైట్ ఓపెన్ చేసేసిన.
కిందికి అలా ఒకసారి చూడు.
Lungi dance, lungi dance.
చూడండి ఫ్రెండ్స్, మాని అంత వెరైటీగా చేస్తుంది, కొత్త కొత్త చేస్తుంది. ఏందో ఏమో మరి స్కూల్ నుంచి రాగానే వాళ్ళ డాడీ టీ షర్ట్ వేసుకుంది, నా నైటీ వేసుకుంది, ఒక కథలు పడుతుంది. ఇంకా పొట్టి దోన ఎట్లున్నదే, నైటీ ఎట్లున్నదే, దిగేసినట్టున్నది.
ఫ్రెండ్స్ ఎట్లా కింద కామెంట్ చేయండి.
ఎట్లున్నదో కామెంట్ చేయరంట.
అరే ఫ్రెండ్స్ ఎట్లా కామెంట్ చేయండి. నన్ను చూపి
చూపిస్తున్నా.
దాని నైటీలో అయితే
నైట్ పొడగైంది ఏమనుకోకు ఫ్రెండ్స్, కట్ చేపించుకుంటా కింద.
నైటీ కట్ చేయించుకుంటుందట.
కింద కట్ చేపించుకుంటా, పొడగైంది ఏ పెద్దగా అయింది.
అమ్మా చూడండి ఫ్రెండ్స్, మా Honey అప్పుడప్పుడు సరదా ఇట్లా చేస్తుంది అన్నట్టు కామెడీ.
ఫ్రెండ్స్ ఏమనుకోకుర్రి, ఇట్లా అప్పుడప్పుడు చేసాము మమ్మీని మా డాడీని నవ్వుపోయినకే ఏమనుకోకుర్రి. నేను ఉండకూడదు, నువ్వు ఉండకూడదు, నేను అనుకున్నాను.
ఏలే ఏం చేస్తున్నారు మీరు పాటలు పెట్టుకొని? అయ్యా ఈరోజు ఏమైంది వీళ్ళకి? Ammulu మస్తు సెట్ అయింది pant T shirt. Lungi dance, lungi dance. అని మీ ఫ్రెండ్స్ చూసి ఎంత నవ్వుకుంటారేమో ఈ వీడియో. అమ్మా అనిగా అనిగా ఫుల్ కామెడీ చేస్తున్నారు ఈరోజు అయితే. డాన్స్ చేపివారా? మస్తు చేసినవురా, సూపర్ చేసినవురా, మస్తు కామెడీ చేసినావు అని వాళ్ళైతే నువ్వు. నైట్ బాగుంది, అన్ని నచ్చిందా నీకు? నైట్ మీద బాగా చేస్తున్నావు డాన్సులు.
అమ్ములకి ఇష్టం ఈ పాట కదారా, అందుకే చేద్దాం చేద్దాం అంటుంది.
ఈ స్టెప్ మా డాడీ మస్తు చేపించి.
అయిపోయింది, కర్రీ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఏదో ఏదో జస్ట్ ఫన్ కోసం అయితే వేసిన.
తింటారా?
మా మమ్మీ నవ్వి జస్ట్ ఫన్ కోసం వేసిన.
నిజంగా ఫ్రెండ్స్ ఈ రోజు అయితే ఫుల్ నవ్వించింది మా అయితే full comedy చేసింది. వీడియో చూసి మీరు ఇట్లా ఎంత నవ్వుకుంటారో ఏమో, నేనైతే ఫుల్ అంటే ఫుల్ నవ్వుకున్నా ఫ్రెండ్స్. నిజంగా నా ఏమంటారు, నేను ఉన్నది అంతా వెళ్ళిపోయింది ఇక ఇప్పుడైతే మొత్తం అంత నవ్వించింది మా ఆయన అయితే.
ఫ్రెండ్స్ నేను ఎట్లా కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ అంటే నాకు కామెంట్ చేయండి.
మా ఆయన చూస్తేనే ఫుల్ నవ్వు వచ్చింది నాకైతే.
నేను బాలే.
బాగున్నావు, టీ షర్ట్ బాగా సెట్ అయింది, బ్లాక్ కలర్, కాకపోతే కొంచెం లూజ్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్
ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఈరోజు బ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నా కోసం నేను మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం నేను మీ Ammulu channel సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.
బాయ్
మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి
ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మళ్ళీ మీకు మంచి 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 కామెడీ వీడియోలు కామెడీ వీడియోతో మేము ముందుకు వస్తాం.
అని నైట్కి ఒక లైక్ చేసుకోండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అబ్బో మా ఆయన చూడండి.
Bye friends. Bye friends.